అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. విద్యారంగానికి సంబంధించిన వివిధ అంశాల మీద మనం రెగ్యులర్గా వీడియోలు చేస్తున్నాం. అన్నీ చూడండి. అనేక రకాల సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. చాలామంది చేయనటువంటి విషయాల మీద వీడియోలు చేస్తున్నాం. ఈ వీడియోలన్నింటినీ మీరు ఫాలో అవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఏ అంశాల మీద వీడియోలు కావాలి అన్న విషయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము ఆ సమాచారాన్ని సేకరించి వీడియోలు చేసే ప్రయత్నం కూడా చేస్తాం. ఈరోజు ఇంజనీరింగ్కి సంబంధించి చాలామంది JEE mains, AP EAPCET, TS EAPCET లాంటి రకరకాల ఎంట్రన్స్ టెస్టులు రాసి పోటీ పడుతూ ఉంటారు. అయితే ఎటువంటి ఎంట్రన్స్ టెస్టుల్లోనూ కూడా ప్రభావం చూపలేక ఇంటర్మీడియట్లో మంచి మార్కులు వచ్చినప్పుడు కూడా కొందరు తగినటువంటి కాలేజీల్లో సీట్లు సంపాదించలేక సతమతమవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి సంబంధించి ఇప్పటికే శస్త్ర యూనివర్సిటీలో ఉన్నటువంటి అవకాశాల గురించి ఒక వీడియో చేసాం, డిస్క్రిప్షన్లో ఇస్తాం, అది కూడా చూడండి. ఈరోజు తమిళనాడులో ఉన్నటువంటి చెన్నై కేంద్రంగా ఉన్నటువంటి అన్నా యూనివర్సిటీలో కూడా మరింత మందికి ఛాన్స్ ఉంది. అన్నా యూనివర్సిటీలో అడ్మిషన్స్ ప్రక్రియ ఏంటి, ఎలాంటి సీట్లు వస్తాయి అన్నది మనం ఈరోజు చూద్దాం. అన్నా యూనివర్సిటీలో చాలా చాలా ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఆ యూనివర్సిటీ పరిధిలో 4 కాలేజీలు ఉన్నాయి. అందులో Madras institute of technology MIT చాలా ఫేమస్ సంస్థ, మంచి విద్యా సంస్థ. అలాంటి చోట్ల ఇంజనీరింగ్ చేస్తే మంచి భవిష్యత్తు కూడా ఉంటుందన్న అభిప్రాయం ఉంది. సో చెన్నై కేంద్రంగా ఉంది కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల వారికి అందుబాటులో ఉంటుంది, చాలామంది పోటీ పడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అన్నా యూనివర్సిటీలో అడ్మిషన్స్ ప్రాసెస్ ఎట్లా ఉంటుందో మనం ఇప్పుడు చూద్దాం. అన్నా యూనివర్సిటీకి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి 3 రకాల కోర్సులు ఉన్నాయి. బీఈ, బీటెక్ ఉంది, బీ ఆర్కిటెక్చర్ కూడా ఉంది, బీఆర్క్, అదేవిధంగా బీ ప్లానింగ్ కూడా ఉంది. సో ఏ కోర్సులో చేరాలనుకున్న వాళ్ళైనా ఇందులో పోటీ పడేదానికి అవకాశం ఉంది. ఈ యూనివర్సిటీ పరిధిలో కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, అదేవిధంగా అలగప్ప కాలేజ్ ఆఫ్ టెక్నాలజీ, దాంతోపాటుగా school of architecture and planning, దాంతోపాటుగా మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, ఇట్లా 4 ఇన్స్టిట్యూట్ల సమూహంగా ఈ Anna University ఉంటుంది. ఇందులో మళ్ళీ అడ్మిషన్ కూడా 5 రకాల ఛాన్స్ ఉంటుంది. 5 రకాల మార్గాల్లో ఇందులో చేరేందుకు ఛాన్స్ ఉంటుంది. నాన్ రెసిడెంట్ ఇండియన్స్ అంటే ఎన్ఆర్ఐల కోటా కూడా ఈ కాలేజీలో కొన్ని సీట్లు ఉంటాయి. దాంతోపాటుగా children of Indian workers in Gulf countries, గల్ఫ్లో ఎవరైనా తమ పేరెంట్స్ పనిచేస్తూ ఉంటే వాళ్ళ తాలూకా పిల్లలకు కూడా ప్రత్యేకమైన కోటా అన్నా యూనివర్సిటీలో ఉంది. దాంతోపాటుగా ఫారిన్ నేషనల్స్ కూడా ఉంది. దాంతోపాటుగా కన్సార్టియం ఆఫ్ ఇండస్ట్రీస్, కన్సార్టియం ఇండస్ట్రీస్ ఎవరైనా ఈ యూనివర్సిటీతో టైఅప్ అయి ఉంటే ఆ ఇండస్ట్రీస్కి సంబంధించి, ఉదాహరణకి ఇన్ఫోసిస్, Anna University రెండు ఏమైనా టైఅప్ ఉంటే ఆ ఇన్ఫోసిస్ సంబంధించినటువంటి వాళ్ళు ఎవరికైనా రికమెండ్ చేస్తే వాళ్ళకు కూడా ఈ యూనివర్సిటీలో కొన్ని సీట్లు కేటాయిస్తారు. వీటితో పాటుగా అదర్ స్టేట్స్ కోట, తమిళనాడు కాకుండా అదర్ స్టేట్ కోట అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇట్లాంటి రాష్ట్రాల వాళ్ళకు కూడా అదర్ స్టేట్ కోటాలో సీట్లు ఇస్తారు.
ఇంకా చాలా రకాల కోటాల్లో సీట్లు ఉన్నాయి. ఇందులో మనం అదర్ స్టేట్ కోటాలో ఈరోజు ఎన్ని సీట్లు వస్తాయి, ఎలా వస్తాయి అన్నది కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం. అదర్ స్టేట్ కోటాలో వచ్చేటువంటి సీట్లు మళ్ళీ అన్నిట్లోనూ ఉన్నాయి. అందులో BE, BTech, BArch, B plan అన్నిట్లోనూ కూడా 4 రకాల ఇంజనీరింగ్ కోసం కూడా ఇందులో అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి ఈ ఏడాది కూడా వచ్చే జూన్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు ఫాలో అవ్వచ్చు. ఈ కాలేజ్ ఖచ్చితంగా ప్రయత్నం చేయాల్సినటువంటి కాలేజీల్లో ఒకటి. ఇందులో మళ్ళీ అదర్ స్టేట్ కోటా కింద వచ్చేటువంటి సీట్లలో రీజియన్ వారీగా కొన్ని సీట్లు కేటాయిస్తారు. మొత్తం సీట్లని నార్దర్న్ రీజియన్ అంటే ఉత్తరాది వాళ్ళకి 9 జనరల్లో, 2 ఎస్సీ ఎస్టీ కోటాలో 2 సీట్లు, ఈస్టర్న్ స్టేట్స్, ఇది వెస్ట్రన్ స్టేట్స్, ఈ 3 మనకి అంతగా వర్తించవు కాబట్టి కేవలం సదరన్ స్టేట్స్లో ఉన్నటువంటి 12 సీట్లు ఉన్నాయి జనరల్ కోటాలో, 4 సీట్లు ఎస్సీ ఎస్టీ కోటాలో ఉన్నాయి. అంటే బహుశా ఎస్సీకి 2, ఎస్టీకి 2 వచ్చే ఛాన్స్ ఉంటుంది. మొత్తంగా 16 సీట్లు తెలుగు రాష్ట్రాల విద్యార్థులకి ఇంటర్మీడియట్ మార్కులతో ఈ కాలేజీల్లో సీట్లు వచ్చేదానికోసం అవకాశం ఉంది. పైగా ఫీజు కూడా చాలా నామమాత్రంగా ఉంటుంది. సో తక్కువ ఫీజుతో ఇక్కడ మొత్తం పూర్తి చేసేందుకు తగ్గట్టుగా ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇందులో మీరు ఇంటర్మీడియట్ మార్కులతో ఇందులో అవకాశం ఉంటుంది కాబట్టి ఇంటర్మీడియట్లో మంచి మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఖచ్చితంగా అప్లికేషన్ కూడా పెట్టొచ్చు. ఒకవేళ ఇక్కడ సీట్ రాకపోతే మనం కట్టినటువంటి అప్లికేషన్ ఫీజు దాదాపు 850 రూపాయలు ఎంతో ఉంటుంది. ఆ 850 రూపాయలని మళ్ళీ తిరిగి రిఫండ్ కూడా చేస్తున్నారు. ఇంటర్మీడియట్లో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగానే Anna Universityలో సీట్లు కేటాయిస్తారు. ఇప్పటికే ఏ ఏ కేటగిరీకి ఎంతెంత కేటాయిస్తారన్నది మనం చూసాం. అయితే ఇందులో ప్రధానంగా ఇంటర్మీడియట్లో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ 3 సబ్జెక్టుల్లో వచ్చినటువంటి మార్క్స్ను మాత్రమే పరిగణలో తీసుకుంటారు. ఆ మూడులో కూడా మళ్ళీ మ్యాథ్స్కి 50%, ఫిజిక్స్, కెమిస్ట్రీ కలిపి 50%గా, రెండు కలిపి 100% మార్క్స్గా ప్రయారిటీ ఇస్తారు. సో మీకు ఆ 3 మెయిన్ సబ్జెక్ట్స్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగానే సీట్లు వస్తాయి కాబట్టి చాలామంది ఆ మెయిన్ సబ్జెక్ట్స్లో బాగా పట్టున్నటువంటి విద్యార్థులకి ఇంటర్మీడియట్ మార్క్స్ ఆధారంగా ఉన్నటువంటి విద్యార్థులకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో మీరు అందరూ కూడా ప్రయత్నం చేస్తే Anna Universityలో మంచి ఇన్స్టిట్యూట్ కాబట్టి తక్కువ ఫీజుతో సులువుగానే ఇక్కడ ఇంజనీరింగ్ పూర్తి చేయడానికి ఛాన్స్ ఉంది కాబట్టి ఇక ఆర్కిటెక్చర్ అయినా, ప్లానింగ్ అయినా, లేదంటే బీటెక్ అయినా, బీటెక్లో కూడా అన్ని కోర్సులు ఉన్నాయి. సో మంచి మంచి కోర్సులు ఉన్నాయి కాబట్టి మీరు ఇక్కడ ఇంజనీరింగ్ పూర్తి చేస్తే మంచి ఫ్యూచర్ కూడా ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా Anna Universityలో ప్రయత్నం చేయండి. సుమారుగా 20 సీట్లు, 20 సీట్లలో ఎక్కువ మంది నాన్ అదర్ స్టేట్సే కాబట్టి అదర్ స్టేట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి ఎక్కువగా పోటీ ఉంటుంది. ఈ రెండు రాష్ట్రాల తెలుగు విద్యార్థులు అక్కడ దరఖాస్తు చేయండి. దరఖాస్తు ఫీజు కూడా సుమారు 850 రూపాయలు ఉంటుంది. అది మళ్ళీ రిఫండబుల్ కూడా సీట్ రాకపోతే, కాబట్టి దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేస్తే మీకు అందరికీ మంచి ఫ్యూచర్ ఉండే దానికోసం ఛాన్స్ ఉంటుంది. సో Anna University మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, ఇంటర్మీడియట్ మార్క్స్ ఆధారంగా వస్తుంది. మీరు కేవలం జేఈ మెయిన్స్, ఎంసెట్ ఇలాంటి వాటిల్లో ముఖ్యంగా ఎంట్రన్స్ టెస్టుల్లో ప్రభావం చూపలేకపోతున్నారు మా పిల్లలు అనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా అటు శస్త్ర కానీ ఇటు Anna University కానీ ఇలాంటివి మంచి మంచి యూనివర్సిటీలు అవుతాయి. వీటి మీద కూడా మీరు దృష్టి పెట్టండి. వీటిలో అడ్మిషన్ ప్రక్రియ మొదలైనప్పుడు మిమ్మల్ని మళ్ళీ అలర్ట్ చేసే ప్రయత్నం చేస్తాం. అప్పుడు కూడా వీడియోలు చేస్తాం. ఎట్లా అప్లై చేయాలో వీటన్నిటి మీద కూడా పూర్తిగా మేము సమాచారం అందిస్తాం. ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.